అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశంలో విశిష్టంగా జరుపుకునే పండుగలలో అక్షయ తృతీయ ఒకటి. శ్రీ మహాలక్ష్మి శ్రీహరిని పరిణయమాడిన రోజుగా అక్షయ తృతీయను చెబుతారు. హిందూ క్యాలెండర్ ప్రకారం వైశాఖ మాసంలోని శుక్లపక్షం తదియనాడు అక్షయ తృతీయను ఘనంగా జరుపుకుంటాం. శుక్రవారం పదవ తారీఖు అనగా రేపు అక్షయ తృతీయను అక్షయ తృతీయ రోజు మనం ఏ దేవుణ్ణి పూజించాలి, ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు ఏ ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, అక్షయ తృతీయ రోజు బంగారం కొనవచ్చా, బంగారం కొనకూడదా? చాలామంది అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే అది అక్షయమవుతుంది, ఇల్లంతా కూడా బంగారంతో నిండిపోతుంది అని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని చెబుతున్నారు. మరి కొంతమంది అక్షయ తృతీయ రోజు బంగారం పొరపాటును కూడా కొనకూడదు, బంగారంలో కలిపురుషుడు ఉంటాడు కాబట్టి బంగారం అక్షయ తృతీయ రోజు ఇంటికి తీసుకురాకూడదు అని చెప్తున్నారు.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number nine four nine four eight zero two seven nine eight.
Akshaya Tritiya రోజు బంగారం కొనవచ్చా, బంగారం కొనకూడదా, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటటువంటి అన్ని విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ అక్షయ తృతీయ గురించి భవిష్య పురాణంలో ఉంది. అదేవిధంగా మత్స్య పురాణంలో కూడా శివుడు పార్వతీదేవికి చెప్తాడు. ఈ అక్షయ తృతీయను ఎలా జరుపుకోవాలో. అక్షయ తృతీయ అంటే పరశురాముడు జన్మించినటువంటి పరమ పవిత్రమైన రోజు. అంతేకాదు త్రేతాయుగం ప్రారంభమైనటువంటి రోజు. అంతేకాదు వేదవ్యాస మహర్షి మహాభారత రచన ప్రారంభించినటువంటి రోజు. అదేవిధంగా సూర్యదేవుడు పంచపాండవులకు అక్షయపాత్రను ప్రసాదించినటువంటి రోజు ఈ అక్షయ తృతీయ. అదేవిధంగా లక్ష్మీదేవి మహావిష్ణువుని పెళ్లి చేసుకున్నటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు ఈ అక్షయ తృతీయ. అదేవిధంగా బద్రీనాథ్ క్షేత్రంలో బద్రీనారాయణ స్వామి దేవాలయాన్ని తెరిచేటటువంటి పరమ పవిత్రమైన రోజు ఈ అక్షయ తృతీయ. అంటే ఆరు నెలలు బద్రీనాథ్ క్షేత్రంలో బద్రీనారాయణ స్వామి దేవాలయాన్ని మూసివేస్తారు. తరువాత ఈ అక్షయ తృతీయ రోజు తలుపులు తెరిచి చూస్తే ఆరు నెలల క్రితం వెలిగించినటువంటి దీపం చెక్కు చెదరకుండా వెలుగుతూనే ఉంటుంది. స్వామివారి అలంకారం చేసినటువంటి పూలన్నీ కూడా ఆ బద్రీనాథ్ గుడిలో వాడిపోకుండా అలాగే పరిమళంతో అలాగే ఉంటుంది. అదేవిధంగా సింహాచలంలో నరసింహస్వామి యొక్క నిజరూప దర్శన భాగ్యం కలిగినటువంటి రోజు. సింహాచలంలో నరసింహస్వామి సంవత్సరం మొత్తం కూడా చందనంతో మూసి ఉంచుతారనమాట. స్వామి యొక్క నిజరూపాన్ని ఎవరూ దర్శించుకోలేం. కానీ అక్షయ తృతీయ రోజు స్వామికి అలంకారం చేసినటువంటి చందనాన్ని మొత్తం తీసి స్వామి యొక్క నిజరూప దర్శనాన్ని భక్తులకు చూపించి మళ్లీ చందనం అరగదీసి స్వామివారి చందనంతో మొత్తం కప్పి ఉంచుతారు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు ఈ అక్షయ తృతీయ. అంటే ఎంత మంచి రోజో కదా! అంతటి మహాత్తు కలిగినటువంటి రోజు ఈ అక్షయ తృతీయ. కాబట్టి అక్షయ తృతీయను మనం ఎలా జరుపుకోవాలి అంటే అక్షయ తృతీయ రోజు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయం కంటే ముందు చక్కగా నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని కాలకృత్యాలన్నీ తీర్చుకొని పవిత్రంగా స్నానం చేయాలి. స్నానం చేసేటటువంటి నీళ్ళలోకి కాస్త అక్షింతలు వేసుకోవాలి. నీళ్లలో వేసుకుని దానితో పాటు ఎర్రని పుష్పం, ఎర్రని గులాబీ పువ్వు కావచ్చు, ఏదైనా ఎర్ర రంగులో ఉన్నటువంటి ఒక పుష్పాన్ని వేసుకుని కుదిరితే గోమూత్రాన్ని కూడా కాస్త వేసుకుని చక్కగా తలస్నానం చేసుకోవాలి. కొత్త వస్త్రాలు ఉన్నటువంటి వాళ్ళు కొత్త బట్టల్ని కొత్త బట్టల్ని వేసుకోవచ్చు. లేకపోతే బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాలను కట్టుకుని సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకుని ఈ అక్షయ తృతీయ రోజు మహాలక్ష్మీదేవిని విశేషంగా ఆరాధన చెయ్యాలి. లక్ష్మీనారాయణ ఇద్దరినీ కూడా పూజించవచ్చు. శివభక్తులైతే పార్వతీ పరమేశ్వరుని పూజించడం కూడా చాలా మంచిది. ఈ అక్షయ తృతీయ రోజు మనం ఏ పని చేసినా అది అక్షయ ఫలితమై తిరిగి వస్తుంది. ఈ అక్షయ తృతీయ రోజు మనం లక్ష్మీదేవికి ఒక పువ్వును సమర్పిస్తే సహస్ర ఫలితము అంటే వెయ్యి పూలు పెట్టినటువంటి ఫలితం వస్తుంది. లక్ష్మీనారాయణకు మనం ఒక తులసీదళంతో పూజ చేస్తే వెయ్యి తులసీదళాలతో పూజ చేసినటువంటి ఫలితం మనకి దక్కుతుంది. అంతేకాదు, విష్ణు సహస్రనామాలు చదివినా, లలితా సహస్రనామాలు చదివినా, భగవద్గీత చదివినా, ఏ స్తోత్రం చదివినా అది అక్షయమైనటువంటి ఫలితాన్ని. కాబట్టి అక్షయ తృతీయ రోజు కుటుంబ సభ్యులందరూ కూడా భక్తి శ్రద్ధలతో భగవంతుని ఆరాధించండి, స్తోత్రాలను చదువుకోండి. ఇక అక్షయ తృతీయ రోజు బంగారం కొనవచ్చా కొనకూడదా చాలామంది చెప్తూ ఉంటారు. బంగారంలో కలిపురుషుడు ఉంటాడు కాబట్టి అక్షయ తృతీయ రోజు ఇంటికి బంగారాన్ని కొని తీసుకురాకూడదు అని. ఇది నిజమేనా అంటే సమాధానం భగవత్ పురాణంలో ఉంది. భగవతంలో పరీక్షిత్ మహారాజు ఈ కలియుగం ప్రారంభమైనటువంటి కలిపురుషుడికి కొన్ని వస్తువులు ఉండమని, ఇటువంటి ఇల్లు ఎక్కడుంటుందంటే ప్రతి మహిళ బంగారు కమ్మలు పెట్టుకుని ఉంటుంది, బంగారం చైన్ వేసుకుని ఉంటుంది, పురుషులు కూడా బంగారం ఉంగరాన్ని వేసుకొని ఉంటారు. ప్రతి ఇంట్లోనూ బంగారం ఉంటుంది. బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. అంటే అసలు బంగారం ఇంట్లో పెట్టుకోకూడదు కదా. బంగారం మనం ఇంట్లోకి తెచ్చినప్పుడు శుద్ధి చేసుకోవాలి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు మనం బంగారాన్ని తీసుకుని వచ్చి అలాగే ధరించకూడదు. చాలామంది బంగారం షాపులో వేసుకుని చూస్తూ ఉంటారు. ఈ నెక్లెస్లు, కమ్మలు ఇటువంటివి కూడా అలా చేయకూడదు. బంగారాన్ని ఇంటికి తెచ్చి ముందుగా శుద్ధి చేసుకోవాలి. ఎలా శుద్ధి చేయాలంటే పాలలో కడగాలి. పాలకు విశేషమైనటువంటి శక్తి ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టింది పాల సముద్రంలో. పాలలో నుండి అమృతం కూడా పుట్టింది. ఆ పాలలో నుండే కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము, చంద్రుడు, ధన్వంతరి వీళ్ళందరూ పుట్టారు. కాబట్టి పాలు విశేషమైనటువంటి ద్రవ్యం. దేవతలకు అభిషేకం చేయడానికి కూడా పాలు అతి ముఖ్యంగా ఉండాలి. అటువంటి పాలతో మనం బంగారాన్ని కడిగినట్లయితే అది శుద్ధి అవుతుంది. ఆ తర్వాత నీళ్లలో కాస్త పసుపు వేసి ఒక తులసి దళాన్ని వేసి ఆ బంగారాన్ని కడగాలి. అది లక్ష్మీప్రదం అయిపోతుంది. ఆ తర్వాత బంగారాన్ని దేవుడికి ముందుగా సమర్పించాలి. లక్ష్మీదేవి పాదాల దగ్గర పెట్టి పూజ చేసి ఆ తర్వాత మనం ధరించినట్లయితే అది అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి కొనుక్కొని వచ్చేటటువంటి వాళ్ళు బంగారాన్ని కొనుక్కొని రావచ్చు అని కూడా ఎక్కడా చెప్పలేదు. శక్తి ఉన్నటువంటి వాళ్ళు బంగారాన్ని తెచ్చుకోండి. శక్తి లేనటువంటి వాళ్ళు అప్పు చేసి మాత్రం బంగారాన్ని కొనకండి. ఎందుకంటే అప్పు చేసి బంగారాన్ని కొన్నట్లయితే అప్పు కూడా అక్షయమైపోతుంది. వెంట వెంటనే మళ్ళీ అప్పులు చేయవలసి ఉంటుంది. కాబట్టి శక్తి లేనటువంటి వాళ్ళు లక్ష్మీదేవిని పూజిస్తే చాలు. లక్ష్మీదేవి అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలు కూడా మిమ్మల్ని వరిస్తాయి. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయ రోజు ఏ ప ఏ చిన్న తప్పు కూడా చేయకండి. అబద్ధాలు చెప్పడం, దొంగతనం చేయడం, అదేవిధంగా మద్యాన్ని సేవించడం, మాంసాన్ని తినడం, ఇటువంటి తప్పులు చేసినట్లయితే ఆ ఫలితం కూడా అక్షయమై అనుభవించాల్సి వస్తుంది. ఒక అబద్ధం చెప్పినట్లయితే వెయ్యి అబద్ధాలు చెప్పినంత పాపం వస్తుంది. కాబట్టి మనం ఒక దొంగతనం చేసి వెయ్యి దొంగతనాలు చేసినటువంటి పాపాన్ని మనం అనుభవించాల్సి ఉంటుంది. తప్పులన్నీ కూడా చిత్రగుప్తుల వారు మన అకౌంట్లో వేసిస్తారనమాట. ఈ అక్షయ తృతీయ రోజు మనం ఏ చిన్న తప్పుల్ని పని చేసినా అది అక్షయమై మనల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజు పొరపాటును కూడా అబద్ధాలు చెప్పడం, దొంగతాలు దొంగతనాలు చేయడం, ఇటువంటి తప్పు పనులను పొరపాటును కూడా చేయకూడదు. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు లక్ష్మీనారాయణ ఆశీర్వాదం తీసుకున్నట్లయితే చాలా మంచిది. ఎవరైనా బీద బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వండి. ఇప్పుడు మీరు దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వండి. లేకపోతే ఎవరైనా బీద బ్రాహ్మణులు ఇచ్చినట్లయితే ఆ బీద బ్రాహ్మణుడికి భార్య బిడ్డలు ఒక పూట ఆ స్వయం పాకంతో వంట చేసుకుని తిని భోజనం పెట్టినా వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలని వాళ్ళు మనం మనసులో తలుచుకుంటుంటే చాలు, తప్పకుండా ఆ భగవంతుని అనుగ్రహం చేత ఈ కుటుంబం ఎప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. ముఖ్యంగా పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్లకు ఒక పుస్తకం, ఒక పెన్ను కొనివ్వండి. శక్తి ఉంటే వాళ్లకు ఒక స్కూల్ బ్యాగ్ కొనివ్వండి. ఆ సరస్వతి అనుగ్రహం చేత మీ పిల్లలకు అక్షయమైనటువంటి విద్యాబుద్ధులు కలుగుతాయి. అంతేకాదండి, మీ పితృదేవతలు ఎవరైనా మరణించి ఉంటే తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, తాత ముత్తాతలైనా ఎవరైనా సరే వాళ్ళ పేరు మీదుగా ఒక దుప్పటి అని లేకపోతే ఒక జత చెప్పులు కానీ ఒక గొడుగు కానీ ఎవరైనా మీరు దానం చేసినట్లయితే మీ పితృదేవతలు ఏమైనా దోషం చేత యమలోకంలో ఇబ్బందులు పడుతున్నా కూడా ఈ అక్షయ తృతీయ రోజు మీరు చేసినటువంటి దాన ఫలితం చేత శ్రీ మహావిష్ణువు వాళ్లకు స్వర్గలోకాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి అక్షయ తృతీయ రోజు మనం భక్తి శ్రద్ధలతో భగవంతుడిని ఆరాధించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజు ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదు అని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈరోజు ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకున్నాం. మీరు కూడా ఎలాంటి దానాలు అలాగే ఏం చేయకూడదు అనేది తెలుసుకున్నారు కాబట్టి ఇలాంటి తప్పులు చేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.